Hi, welcome to Naveen Tiktalker channel. ఈరోజు వచ్చేసి మా ఊర్లో పీర్ల పండుగ. పీర్ల పండుగ సందర్భంగా మా బాదర్ల స్వామి గుడి దగ్గర పొటేళ్ళు కోస్తాం అనమాట. పొటేళ్ళు కోసి మటన్ చేస్తాం. ఆ మటను తయారు చేసుకోవడానికి చిగురుతో చేసేటువంటి మటను తయారు చేయడం కోసం చింత చిగురు కోస్తున్నా. ఈ చింత చిగురు కోసుకొని తినడం వల్ల మటన్ టేస్టీగాను మరియు చింత చిగురులో పులుపుదనం ఉంటుంది కదా, ఆ పులుపుదనం అనేది విటమిన్ సి వస్తుంది. ఆ విటమిన్ సి అనేది మనకు ఫుల్ ఎనర్జీ అనమాట. ఎనర్జీ అంటే ఏ విధంగా అంటే మనకు రోగనిరోధక శక్తిని బాగా పెంచి ఎటువంటి రోగాల బారిన పడకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. చింత చిగురు అనేది మనం తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. చూడండి చింత చిగురు. ఇప్పుడైతే మేము మటన్లో పెట్టడానికి ఇది కోస్తున్నాం అనమాట ఇక్కడ చెట్టు దగ్గర. ఈ యొక్క చింత చిగురును అందరూ తినాలని, ఎక్కడ దొరికినా ముఖ్యంగా చెట్టు కోసుకొని తినాలని. చాలా వరకు ఏం చేస్తుంటారంటే టౌన్లో ఎక్కడో కోసుకొచ్చి అమ్మేస్తూ ఉంటారు. దోమలు అవి ఇవి నానా వల్ల వస్తూ ఉంటాయి. అటువంటి కాకుండా వీలైనంత వరకు మన ఊళ్ళల్లో మనకు దగ్గరలో చెట్లు ఏదైనా ఉంటే కోసుకొని తినాలని కోరుతున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.